గ్రూప్ వన్ నియామక ప్రక్రియపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. రేవంత్ రెడ్డి తప్పు చేశారని హైకోర్టు కూడా చెప్పిందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డి మాట్లాడారు. రేవంత్ రెడ్డి డబ్బులు తీసుకుని గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకుంటున్నారని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఐదు వందల మూడు గ్రూప్ వన్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ రేవంత్ రెడ్డి వాటిని అతి కక్కుర్తితో ఐదు వందల అరవై మూడు పోస్టులకు పెంచి వాటిని అమ్ముకుంటున్నారని ఆరోపించారు. ఈ ఐదు వందల అరవై మూడు పోస్టులను లక్షలాది రూపాయలకు అమ్ముకున్నారని, ఇదంతా సీఎం కార్యాలయం నుంచే నడుస్తుందని ఆయన ఆరోపిస్తున్నారు.
రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఉన్నది. ఇలా హైకోర్టే ఇలా తప్పుడు తడక, ఇలా తప్పుడు చేసినావు నువ్వు, ఇలా ఖచ్చితంగా రీవాల్యుయేషన్ అని చేయండి, లేకుంటే మళ్ళా ఎగ్జి ఎగ్జామే రీ రీషెడ్యూల్ చేయండి ఎయిట్ మంత్స్ లోపల అని స్వయంగా ఇలా హైకోర్టే చెప్పింది. ఎస్, నేను దీని గురించి ఆరు నెలల ముందే చెప్పిన, మళ్ళా చెప్తున్నా మళ్ళా చెప్తున్నా గట్టిగా చెప్తున్నా వినండి. ఇలా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం బరాబర్ గ్రూప్ వన్ పోస్టులు అన్నీ కూడా అమ్ముకున్నది. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు. రేవంత్ రెడ్డి గారు సీఎంఓ ఆఫీసే ఇలా డబ్బులు తీసుకొని వాళ్ళకి పోస్టులు ఇచ్చిండ్రు. దీనికి ఇంకొక ఉదాహరణ కూడా చెప్తా మీకు, ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నా అనేది మళ్ళొక్కసారి గుర్తు చేస్తా. కేసీఆర్ గారు గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేసిన రోజు ఐదు వందల మూడు పోస్టులకు వేసి గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేసిండు. వేసిన తర్వాత అదే కంటిన్యూ చేస్తే బాగుండు, కానీ వీళ్ళ అతి కకృతి కదా, దాంతో ఏం చేసిండు, దాన్ని ఇంకొక యాభై పోస్టులు పెంచి ఐదు వందల అరవై మూడు అని పోస్టులు పెట్టి మళ్ళా ఫ్రెష్గా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎవరు పడితే వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా రాయొచ్చు అనేది పెట్టి ఇలా పోస్టులు అమ్ముకున్న చరిత్ర ఇలా ఓటు నోటు దొంగ అయిన రేవంత్ రెడ్డిదే మరొక్కసారి అడ్డంగా దొరికిపోయిండు. ఇలా ఐదు వందల అరవై మూడు మంది పోస్టులు కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు లక్షలాది రూపాయలకు అమ్ముకున్నాడు. ఇది సీఎంఓ ఆఫీస్ నుంచి నడిచింది, ఇదేదో నేను చెప్పుడు కాదు, బాజాబ్తూ ఇలా అభ్యర్థుల పేరు చెప్తే